హాయ్ అండి, మాకైతే దారి మధ్యలో వెళ్తుంటే ఒక బత్తాయి తోట కనిపించింది. వీటిని సీనా పండ్లు అని కూడా అంటారు.
పట్టుకో అంతే, జస్ట్ తెంపకూడదు.
తెంపని కూడా తెంపకూడదు కదా. వీటినైతే చూస్తే అప్పుడే తినేసేయాలి అనిపించింది. అప్పుడే తోట ఆయన కూడా ఆలోపు వచ్చేసిండు. నేనైతే బత్తాయి తోటకి ఫస్ట్ టైం వచ్చాను. ఒకటి పండు అయినది కాయ అయితే ఇక్కడ కింద పడిపోయింది. చూడండి గాయస్ ఎంత ఉన్నాయి.
ఏ కుక్కలు వస్తున్నాయా?
తోట ఆయన వచ్చి కాయలు ఎందుకు తెంపుతున్నారని అడిగితే మా ఆయన ఫోటో దిగుతున్నాం అనేసి చెప్పాడు.
ఏ ఫోటో దిగుతున్నామే.
నా అమ్ముతారా?
ఒక కాయ తీసుకోవచ్చా?
ఏ వద్దులే,
ఒకటి పెట్టుకొని ఉన్నాడు, ఇదో ఇది తీసుకో.
ఒకటి పెరుకో అంటు. తోటాయనని అడిగితే ఒకటి తెంపుకోమన్నాడు. నేనైతే రెండు కాయలు అయితే తెంపుకున్నాను. అరే నేను తెంపుతుంటే కదరా.
ఏం కాదు అన్నా, కాదా అమ్ముతారా?
ఏం తెంపకు.
ఫైనల్గా అయితే రెండు తీసుకున్నాం. కాయలు తెంపేసుకున్నాక తోట మొత్తం ఒకసారి మొత్తం చూద్దామని అనుకుంటే ఆ లోపు తోటమాలి భార్య కూడా వచ్చేసింది.
ఒకటైతే చూడు, ఇదైతే కేక్ అని కిందికి. ఓయ్
ఇది చూడండి గాయస్ కిందికి,
అదే ఓవర్ యాక్షన్.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇది చూడండి కిందికి ఉంది.
వదులు,
ఇది చిన్నగా సీన్ పండు, స్మాల్
పట్టుకో అది.
చిన్న సీన్ పండు. ఇదేమో పెద్ద సీన్. ఆటో ఆయన మా కోసం వెయిట్ చేస్తుంటే ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా తోటమాలి భార్య కూడా మా వైపు అలానే వస్తుంది. కోపడుతుందేమో అనుకున్నాను, కానీ ఏమనలేదు, తీసుకోండి అని చెప్పింది. ఎంత మంచి వాళ్ళు కదా తోట వాళ్ళు. మేమైతే వీడియో తీస్తున్నామని తోటమాలి భార్య అయితే చెయ్యి అడ్డం పెట్టుకుంటుంది ముఖం పైన. మా అల్లుడు అయితే యూట్యూబ్ ఛానల్ ఉంది అని అనేశాడు.
యూట్యూబ్ ఛానల్ ఉంది మాకు. అదే మీరు మళ్ళీ ఏమన్నా అనుకుంటారామని, అదే మీరు మళ్ళీ ఏమన్నా అనుకుంటారామని.
తోటమాలి అయితే చాలా సరదాగా నవ్వేస్తుంది. మా అల్లుడు అయితే నాకు తెలియకుండా 4 కాయలు తీసుకొని వచ్చాడు. అయినా కూడా వాళ్ళు ఏమనలేదు. ఇంకా ఫైనల్గా అయితే మేము బయలుదేరిపోయాము. Okay bye. Subscribe చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాయ నైస్ ఉండాలి. నీకు ఉండు ఉండు చెప్తా. నీకు ఉండు ఉండు.
చూసా
ఏ, ఇద్దరు, ఇద్దరు, ఇద్దరు.
ఆ అంకుల్ ఒక తెంపుకున్నాడు.
బా తెంపుకో.
ఇయ్యను.
రండి రండి, రాలేదు అందరూ.